భక్త మహాశయులకు మరియు ముఖ్యంగా దీక్షా స్వాములకు ఒక చిన్న విన్నపము. ఈ రోజుల్లో చాలామంది శివదీక్ష కానీ, అయ్యప్ప దీక్ష కానీ, హనుమాన్ దీక్ష కానీ, భవానీ మాత దీక్ష కానీ స్వీకరించడం జరుగుతుంది. చాలామంది, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చాలామంది దీక్ష యొక్క వస్త్రాలు ధరించి భిక్షాటన, యాచన, యాచకులుగా తిరుగుతూ మేము మాల వేసుకున్నాము, పాదయాత్ర చేస్తున్నాము, అన్నదానం చేస్తున్నాము, కాబట్టి చందాలు ఇవ్వండి అని వ్యాపార సముదాయాల వెంట, గృహాల వెంబడి సంచరిస్తూ భిక్షాటన చేస్తున్నారు. చాలా మటుకు 95% వాళ్ళంతా నిజమైన స్వాములు కాదు. వారు కేవలం డబ్బుల కొరకే అలా చేస్తున్నారు. మళ్ళీ ఉదయం అంతా యాచించి సాయంత్రం వేళకు వస్త్రాలు తీసి పడేసి వారు మిగతా కార్యక్రమాలు అంటే ఆ డబ్బును దుర్వినియోగం చేయడం జరుగుతున్నది. కానీ కొంతమంది స్వాములు మాత్రం భిక్షాటన చేస్తున్నారు. కానీ భిక్షాటన చేయకూడదు. మాల వేసినప్పుడు నీకు ఎంత ఆర్థిక పరిస్థితి ఉంటుందో అంతే ఖర్చు పెట్టాలి. భిక్షాటన చేసి మాల వేసి దీక్ష చేయమని ఏ దేవుడు చెప్పలేదు. ఇంకొకటి, అప్పు చేసి కూడా మనము ఈ యొక్క దీక్ష చేయరాదు. నీకు ఎంత వీలైతే, నీకు ఆర్థికంగా ఎంత నీకు కలిగితే అంతేనే చేయాలి, కానీ ఆ యొక్క దీక్ష చేయకూడదని శాస్త్రం చెప్తుంది. మరియు ఇంకొక విషయం ఏమిటంటే, ఈరోజు సోషల్ మీడియాలో చాలా మటుకు స్వాములను అపహాస్యం చేస్తూ హిందూ వ్యతిరేకులు చాలామంది ఏం చేస్తున్నారంటే, స్వాములు చెడు వ్యసనాలకు లోనైనట్లు, మాల వేసుకొని సంఘ వ్యతిరేక పనులు చేస్తున్నట్టు, మద్యపానం చేస్తున్నట్టు, మాంసం తింటున్నట్టు, చెప్పులు వేసుకుంటున్నట్టు చిత్రీకరించి సోషల్ మీడియాలో పెడుతున్నారు. నిజంగా ఇవి స్వాములు చేసే పని కాదు. హిందూ వ్యతిరేకులు కావాలని వారికి అలా డ్రెస్సింగ్ చేయించి హిందూయిజాన్ని తప్పుదోవ పట్టించడానికి, హిందూయిత్వం పట్ల వ్యతిరేకత కలగడానికి హిందూ వ్యతిరేకులు చేస్తున్న పని ఇది. కాబట్టి అందరూ హిందూ బంధువులందరూ గమనించి వాటిని ఎదుర్కొని ఎవరైతే ఆ సంఘ వ్యతిరేక శక్తులు, హిందూ వ్యతిరేక శక్తులు ఆ సోషల్ మీడియాలో ఈ యొక్క వీడియోలు పెడుతున్నారో వారిని గుర్తించి వారికి తగిన విధంగా గుణపాఠం చెప్పాలని నా యొక్క మనవి. మరియు అందరూ కూడా భక్తితో దీక్షలు స్వీకరించి ఏదైతే దీక్ష చేస్తున్నామో ఆ దీక్షకు నియమాలు నిబంధనలు పాటించి ఆ భగవంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము. మీ బొడ్ల విజయకుమార్ శివదీక్ష గురుస్వామి, జడ్చర్ల. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర్. స్వామి శరణమయ్యప్ప.